ఏఐటీసీ ప్రధాన కార్యదర్శిగా జి ఓబులేసు గారు ఉన్నారు. ఆయన మాకు ప్రధానమైన అతిథుల్లో ఒకరు. ఇప్పుడు జి ఓబులేసు గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
సభకు నమస్కారం. సభాధ్యక్షులు అజయ్ కుమార్ కూనా, అజయ్ బాబు, not Kumar, Ajay Babu గారు, పెద్దలు శ్రీనివాసరెడ్డి గారు. శ్రీనివాసరెడ్డి అన్నను చూస్తే నాకు చాలా ముచ్చటేస్తుంది. నిత్యము నూతనంగా యవన శోభతో ఉంటాడు, ముఖం నిండా చిరునవ్వు పులుముకొని ఉంటాడు. అది ఎట్లా సాధ్యమో తెలియదు. సరే, ఏమైనా మనందరికీ నచ్చినటువంటి మెచ్చినటువంటి ఒక పర్సనాలిటీ అయినా వారికి, అలాగే ఈ విశాలాంధ్రతో దీర్ఘకాలిక అనుబంధం కలిగి ఈ ఉద్యమంతో పెనవేసుకున్నటువంటి జీవితం కలిగిన పెద్దలు జిల్లి విల్సన్ గారు, అది VISALAANDhra vignanasamithi అధ్యక్షులు MUPPALLA NAGESWARA RAO గారు, ఇంకా చాలామంది ఉన్నారు వేదిక పైన, బాబు గారు, హరినాథ్ రెడ్డి గారు, ఇప్పుడే మాట్లాడినటువంటి సుబ్బారావు అన్న, అందరికీ నమస్కారం. మిత్రులారా, అదే అదే చెప్పారు, మాకేమైనా సమస్యలుంటే ఏఐటీసీతో సంప్రదిస్తామని. వాళ్ళు సంప్రదిస్తారు. నాకు సమస్య ఏమంటే కత్తి మీద సాము చేసినట్లు ఉంటుంది. ఒకవైపు ఏమో వృత్తిరీత్యా ట్రేడ్ యూనియన్ లీడరు, అందువల్ల వాళ్ళు అడిగేటువంటి న్యాయసమ్మతమైనటువంటి సమస్యలను కరెక్టే అని చెప్పాలి. ఇటు వచ్చేటప్పటికి యాజమాన్యంలో కూడా ప్రతినిధిని. ఇక్కడ ఆ రెండింటికి మధ్య సంబంధం సరిత పొసిగేటువంటి పరిస్థితి ఉండదు చాలా సందర్భాల్లో. అందువల్ల ట్రేడ్ యూనియన్ లీడర్గా చేయాల్సినంత న్యాయం చేయలేనటువంటి పరిస్థితి యాజమాన్య ప్రతినిధిగా ఉంటుంది. సరే, ఏమైనా మనం సంస్థలో అందరము అంతర్భాగం, మీరు మేము మనమంతా. అందులో సంస్థ ఉంటేనే మనం ఉంటాం. అందులో సంస్థ మనుగడ చూసుకుంటూ మనకు సంబంధించినటువంటివి కొంత హేతుబద్ధమైన న్యాయసమ్మతమైనటువంటి సమస్యలను, ఆ సమస్యలను పరిష్కారం చేయడానికి కావలసినంత స్తోమత, యోగ్యత సంస్థ కూడా ఉండాలి. లేకపోయినప్పుడు సాధ్యం కాదు. మేము చాలాసార్లు చూస్తూ ఉంటాం. ఉదాహరణకు ఎర్రగుంటలో ఒక సిమెంట్ ఫ్యాక్టరీ ఉంది, cement corporation of India. Srinivas Reddy గారి మాదిరి ఆ ఇండస్ట్రీలో, సిమెంట్ ఇండస్ట్రీలో ఉన్నటువంటి ట్రేడ్ యూనియన్ లీడర్లంతా ప్రభుత్వంతో, యాజమాన్యంతో పోట్లాడి వేజ్ బోర్డ్ అవార్డు అని ఒకటి తీసుకొచ్చారు. ఆ వేజ్ బోర్డ్ అవార్డులో ఒక క్లాజ్ ఉంది, ఉద్యోగస్తులకు ఏమైనా జబ్బులు చేస్తే, ఇబ్బందులు వస్తే దానికి అయ్యేటువంటి మొత్తం ఖర్చును క్లెయిమ్ చేయొచ్చు. అది రాను రాను వికృత రూపం దాల్చింది. ఎట్లా వికృత రూపం దాల్చిందంటే, మామూలుగా ఇంజక్షన్లో మెడిసిన్ తీసుకుంటే ఎక్కువ డబ్బు ఖర్చు కాదు. కాబట్టి కొన్ని వేరే సూర్ణాలు ఉంటాయి, అది చాలా ఖరీదైనటువంటి. కొంతమంది ఉద్యోగస్తులు నాకు ఆ జబ్బు వచ్చిందని పోయి అటువంటి సూర్ణం తీసుకొచ్చి బిల్లు పెడితే నెలవారీ జీతము ముప్పై వేలు అయితే ఈ మెడికల్ బిల్లు ముప్పై ఐదు వేలు నలభై వేలు అవుతుంది. అది చాలా ఉచ్చస్థితికి పోయింది. అప్పుడు మేము రికగ్నైజ్డ్ యూనియన్, అందువల్ల ధైర్యం చేయాల్సి వచ్చింది. లేకపోతే ఫ్యాక్టరీ ప్రైవేట్ అయిపోతుంది, మూసేస్తారు. మూసేస్తే నాలుగు వందల యాభై ఐదు వందల మంది పర్మనెంట్ ఉద్యోగస్తులు, మరో వెయ్యి మంది కాంట్రాక్ట్ కార్మికుల యొక్క ఉపాధి బజారున పడుతుంది. అందువల్ల బాధ్యతాయుతంగా ఆలోచన చేసి ఈ మెడికల్ రీఎంబర్స్మెంట్ అనేటువంటి దాన్ని తీసేయండి. మీ ఇక్కడ మీ ఆసుపత్రి ఏదో ఉంది, ఆ ఆసుపత్రి ఎక్కడైతే రెఫర్ చేస్తుందో ఆ రెఫర్ చేసిన ఆసుపత్రిలో పోయి వైద్యం చేయించుకుంటే అందుకు అయ్యే ఖర్చులు భరించేటువంటి ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇటు ఉద్యోగస్తులకు జబ్బులు పేరుకుపోయి ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉండదు, సంస్థకు ఆర్థిక భారం ఎక్కువ ఉండదు అని చెప్పేసి. అందువల్ల కొన్ని సందర్భాల్లో సంస్థ యొక్క ఆర్థిక స్తోమతను కూడా దృష్టిలో పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి అది ఆ బాధ్యతను మనం సక్రమంగా నిర్వర్తించాలి. ఇంకొక విషయం ఏమంటే, ఈ సమాజంలో వ్యవస్థలో మార్పులు జరగాలంటే గతితార్కిక భౌతికవాదం ప్రకారంగా మూడు నియమాల ప్రకారంగా జరుగుతుంది. అందులో మొదటిది పరస్పర విరుద్ధ అభిప్రాయాల మధ్య, శక్తుల మధ్య ఐక్యతా సంఘర్షణ ఉండాలని. ఇక్కడ విశాలాంధ్రలో ఆ సూత్రం బాగా వర్తిస్తుంది. విశాలాంధ్రలో పరస్పర విరుద్ధ అభిప్రాయాలు, విరుద్ధ అభిప్రాయం అంటే మాకు బోనస్ కావాలి, మాకు ఇంక్రిమెంట్ కావాలి, మాకు ఇంకొకటి కావాలి.
ఇక్కడ యాజమాన్యము అవన్నీ ఇవ్వడానికి ఒకేసారి ఇవ్వడానికి అవకాశం లేదు. విడతల వారీగా ఒక్కొక్కసారి ఒక్కొక్కటి ఇవ్వడానికి అవకాశాన్ని బట్టి, పరిస్థితిని బట్టి చూద్దాము అంటుంది. అందులో ఆ రెండింటి మధ్య ఒక ఒక రకమైనటువంటి వైరుధ్య భావన ఉంది. ఆ వైరుధ్య భావన ఐక్యతగా దారితీసి ఇక్కడ అన్రెస్ట్ లేకుండా, ఆర్థిక పరమైనటువంటి అదనపు భారం లేకుండా మధ్య మార్గంగా ఎంచుకొని మనం పనిచేస్తున్నాం. ఇది ఒక ఆరోగ్యకరమైనటువంటి పరిణామమే. ఈ ఆరోగ్యకరమైన పరిణామము సూత్రంలో అంతర్భాగంగా అరవై సంవత్సరాల వరకు ఈ యూనియను కొనసాగుతూ ఉంది. సుబ్బారావు గారు చెప్పినట్లు విశాలాంధ్ర కమ్యూనిస్టు పార్టీ పత్రిక, యాజమాన్యం కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వమే. ఇందులో పనిచేసే మెజారిటీ సిబ్బంది నైంటీ పర్సెంట్ అంత పార్టీకి సంబంధించినటువంటి కుటుంబాలు, పార్టీ సభ్యులు, పార్టీకి సంబంధించినటువంటి వివిధ ప్రజా సంఘాల్లో పనిచేసి అనుభవం గడించి ఇక్కడికి వచ్చి సర్వీస్ చేస్తున్నారు. మరి దీంట్లో ఈ అరవై సంవత్సరాల పాటు ఈ యూనియన్ కొనసాగడము, ఆయన చెప్పారు ఒక మాట, నేను కూడా ఏకీభవిస్తున్నా, ఇది భవిష్యత్తులో కూడా కొనసాగాల్సిన అవసరం ఉంది, ఉంటుంది యూనియన్ అని. యూనియన్ ఉండాలి. ఎందుకంటే కార్మికుల యొక్క, సిబ్బంది యొక్క, ఉద్యోగుల యొక్క సాధక బాధకాలను సామరస్యపూర్వక ధోరణిలో యాజమాన్య ప్రతినిధులకు అర్థమయ్యేట్టుగా చెప్పడానికి ఆ యూనియన్ ఉండాలి. ఆ యూనియన్ ఉండాలి. అందువల్ల యూనియన్ ఉండాలి. సామరస్యపూర్వకంగా సమస్యలు పరిష్కారం చేసుకునే పద్ధతుల్లో ఆ సిబ్బంది పనిచేయాలి, యూనియన్ నాయకత్వం పనిచేయాలి. And at the same time ఆ సిబ్బంది, ఆ నాయకత్వం యొక్క మనోభావాలను యాజమాన్యం కూడా గుర్తించాలి, గౌరవించాలి. పరిష్కారం అనేటువంటిది రెండవ దశ. ముందు గుర్తించడము, గౌరవించడము మొదటి బాధ్యత. అట్లా కాకుండా ఇదేముంది పో అని చెప్పేసి ఒక తృణీకార భావంతో చూడడం అనేటువంటిది అది సరైన లక్షణం కాదు. అది నిజంగా అప్పుడు మన యాజమాన్యం కూడా ఒక ఇంకొక పద్ధతిలో అది పిలువబడుతుంది. అందులో అట్లా కాకుండా సిబ్బంది అర్థం చేసుకోవాలి, సిబ్బంది యొక్క సాధక బాధకాలను యాజమాన్యం వినాలి, విని గౌరవించాలి. పరిష్కారానికి రెండవ దశగా ఆర్థిక స్తోమతను గురించి, సాధ్యాసాధ్యాల గురించి రెండో విడతగా ఆలోచన చేయాలి. అంటే కొంత టైం టేకింగ్, సమయం తీసుకుంటుంది. ఈరోజు మేము చెప్పాము, నాయకులకు చెప్పాము, కాగితం ఇంత పొద్దున కాగితం రాసి ఇచ్చాము, దీని మీద ఇంకా ఏం మాట్లాడలేదు అనేటువంటిది కొంత అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంటుంది. అందువల్ల ఆ పరస్పర అంగీకారం రావాలనుకున్నప్పుడు ఒకటికి రెండు విడతలు చర్చలు జరుపుకోవాల్సిందే, కూర్చోవాల్సిందే, మాట్లాడాల్సిందే. అట్లా చేసుకుంటూ ముందుకు పోదామని తెలియజేస్తూ, ఏమైనా విశాలాంధ్ర ఆవిర్భావము, ఎదుగుదల, ఈ నడవడి అంతా కూడా సమాజంలో చైతన్యం తీసుకురావడానికి, ప్రజల యొక్క ఈతి బాధలను ఎలుగెత్తి చాటడానికి అనేటువంటి లక్ష్య సాధనలో భాగంగా ఏర్పడింది. కాబట్టి దాన్ని తీసుకెళ్ళాలి ముందుకు. దాన్ని తీసుకెళ్ళాలంటే ఇవాళ మీకు కొంతమంది కోపం రాకపోతే తెలుగునాట జర్నలిజంలో ఒక దాన్ని ఏమంటారు, వాంతికొచ్చే పరిస్థితులు, వామిటింగ్ వస్తుంది. దాన్ని చూస్తే రాతలు కానీ లేకపోతే డిబేట్లు కానీ ఇంకోటి చూస్తే, ఇంతకుముందు అంతా జరిగింది కదా, అప్పుడు అందరూ నోరు మూసుకున్నారు కదా, ఇప్పుడు కూడా అట్లాగే ఉండాలని కోరుకునేటువంటి ఒక వికృత మనస్తత్వము పాలకుల్లో ఉంటే దానికి ప్రతిబింబము అద్దం పట్టేటువంటి పద్ధతుల్లో మీడియా పత్రికలు ఉండడం అనేటువంటిది చాలా రోత కలిగించేటువంటి అంశం. మరి ఈ విషయాలను మన విశాలాంధ్ర ప్రత్యామ్నాయ జర్నలిజం దాని జనంలోకి చాలా చాకచక్యంగా తీసుకెళ్ళాలి, చాకచక్యంగా తీసుకెళ్ళాలి. ఇది ఒకటే కాదు, చాలా అంశాలు ఉన్నాయి, చాలా అంశాలు ఉన్నాయి. ప్రజలకు సంబంధించిన సమస్యలు ఏ ఒక్కటి చర్చకు రాకుండా ఉండడానికి, ప్రజలకు సంబంధం లేని అనవసరమైన విషయాలతో కాలక్షేపం చేసేటువంటి మీడియా రాష్ట్రంలో రాజ్యం ఏలడం అనేటువంటిది ఒక పరమ దుర్మార్గమైన కిరాతకమైన చర్య. ఇది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. మరి దాన్ని కూడా సరిగ్గా మన సిబ్బంది, మన ఎడిటోరియల్ సిబ్బంది అర్థం చేసుకొని ఆ వైపున మనం ప్రయాణం చేసినాడే ప్రత్యామ్నాయ జర్నలిజము సంస్కృతిని జనంలోకి తీసుకెళ్తామని చెప్పేసి మనవి చేస్తూ, అందుకు మీరు మేము అందరం కలిసి పాటుపడదామని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి నిర్వాహకులకు, మీకు అందరకు, వేదిక పైన ఉన్న నాయకులకు అందరికీ ఏఐటిసి రాష్ట్ర సమితి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా.